Camera రోలింగా?
అదేంటి మ్యామ్, సార్ ఇంకా రాలేదు కదా?
ఈరోజు నేనే వీడియో చేయబోతున్నా.
అవునా? ఈ సెటప్ ఇదంతా చూసి సార్ ఏమన్నా కొత్త ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నారేమో అనుకున్నాం.
కాదు, మరిక మొదలెడదామా?
మీ వెనక ఏదో పవర్ ఉందమ్మా, అది ఉండగా మిమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరు. ఏసునాథా,
ఈ లోకంలో మన తల్లిదండ్రులు ఉంటారు, మనకి జీవం ఇస్తారు. మనకి 2 కిడ్నీలు పోయినాయి అనుకోండి, ఒక కిడ్నీ ఇస్తారు, ఇంకో కిడ్నీ ఇస్తారా వాళ్ళు? ఎవరు?
మొదలు పెట్టేసింది. పెద్ద బాంబు పేరెంట్స్ మీద వేసేసింది. కనీసము అమ్మా నాన్నని గౌరవించటం నేర్పని మతం ఆ మతం.
తిరిగి థర్డ్ డే లేచిన ఒక్కటే ఒక దేవుడు ఎవరైనా ఉన్నారా అంటే ఆయన యేసు ప్రభు వారు.
ఇది ఎప్పుడు నాకు ఒక డౌట్ వస్తుందండి, ఏంటంటే
అంతకంటే గొప్ప ఆనందం నీకుంది తెలుసా?
కూపస్థ మండూకం. నువ్వంత ఫూలిష్గా ఆలోచించుకుంటూ పక్కన వాళ్ళని కూడా ఫూల్స్ చేయాలని చూస్తున్నావా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మరి మనం పుణ్యకార్యాలు చేస్తేనో, లేకపోతే అందరికి ఫుడ్ పెడితే, మంచి మంచిగా భోజనం పెడితేనో మనకి పరలోకం వచ్చేస్తుందా? స్వర్గం వస్తుందా? లేదు, రాదండి.
పరోపకారార్థమిదం శరీరం. నువ్వు ఏసు మతం తీసుకొని ఇంకొకళ్ళని ఏసు మతం తీసుకోమంటే నీకేం ఉపయోగం రాదు అందులో.
నువ్వు నిజమైన దేవుడు అయితే నీవు నాలోనికి రావా?
ఏంటండి నిజమైన దేవుడు? ఆయన మీద ఆయనకు డౌటా లేక ఆయన మీద మీకు డౌటా?
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఆయన మీద ఆయనకు డౌటా లేక ఆయన మీద మీకు డౌటా? ఈ పాయింట్ గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా నిజమైన దేవుడు అయితే మా దేవుడు నిజమైన దేవుడు అని చెప్పే వాళ్ళందరూ కూడా. ఇదంతా కాదు కానీ మనం ఒక డీల్కి వద్దాం. కెమెరా రోలింగా?
అదేంటి మ్యామ్, సార్ ఇంకా రాలేదు కదా?
ఈరోజు నేనే వీడియో చేయబోతున్నా.
అవునా? ఈ సెటప్ ఇదంతా చూసి సార్ ఏమన్నా కొత్త ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నారేమో అనుకున్నాం.
కాదు. శివశక్తి ప్రేక్షకులందరికీ జై శ్రీరామ్. మీరు కూడా ఈ సెటప్ అంతా చూసి అలాగే అనుకున్నారు కదా, కానీ కాదండి. ఈరోజు నేను వీడియో చేయబోతున్నాను. నేను వీడియో ఎందుకు చేయబోతున్నాను అంటే, శివశక్తి 10th anniversary పనులలో కరుణాకర్ గారు చాలా బిజీగా ఉన్నారు. అలాగే ప్రతిరోజు మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఎవరో ఒక కొత్త బిచ్చగాళ్ళు మత మార్పిడి పేర్లతో ఊళ్ళ మీద తిరుగుతూనే ఉన్నారు. కొత్త గొర్రెలు వస్తూనే ఉన్నాయి. మరి ఇలా వచ్చిన ప్రతి ఒక్క కొత్త గొర్రెకి కరుణాకర్ గారు కౌంటర్ ఇవ్వాలి అంటే ఆయన టైం వేస్ట్ చేసుకోవటం అవసరం లేదనిపించింది. అందుకే ఇలా కొత్త కొత్తగా వచ్చే కొత్త కొత్త గొర్రెలందరికీ నేను కౌంటర్ ఇవ్వాలి అనుకున్నాను. కాబట్టి ఇక నుంచి ఈ కొత్త గొర్రెలకి నేనే కౌంటర్స్ ఇస్తూ ఉంటాను. మరిక మొదలెడదామా?
మీ వెనక ఏదో పవర్ ఉందమ్మా, అది ఉండగా మిమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరు. ఏసునాథా.
కొంచెం ఓపిక చేసుకొని దయచేసి మా మాటలు వినండి. మీకు ఈ లోకంలో మనం ఎందుకు బ్రతుకుతున్నాము అనే క్వశ్చన్ ఎప్పుడైనా వచ్చిందా? అంటే ఈ లోకంలో నేను ఎందుకు పుట్టాను, దేనికోసం నేను పరిగెడుతున్నాను, నిజంగా నాలో మనశ్శాంతి ఉందా, నిజంగా నాలో ఆనందం ఉందా, ఇలాంటి క్వశ్చన్స్ ఎప్పుడైనా వచ్చాయా? లేకపోతే ఒకసారి ప్రశ్నలతో మిమ్మల్ని మీరు ఆలోచించుకోండి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
కదా. పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. అందుకే ఈ బేవర్స్ గాళ్ళందరినీ కరుణాకర్ గారు డీల్ చేయటం కన్నా మాలాంటి వాళ్ళు డీల్ చేస్తే సరిపోతుంది కదా.
ఎప్పుడైనా ప్రేమించే దేవుడు అనే పదం విన్నారా? ఓకే, దేవుడు అంటే శక్తిమంతుడు, బలవంతుడు, గొప్ప దేవుడు, పవర్ఫుల్ గాడ్, ఇవన్నీ వింటాం కదా. కానీ యేసు ప్రభులో ఒక విశిష్టత ఉందండి. మీతో మేము వాదించడానికి రావట్లేదు, లేకపోతే మిమ్మల్ని మతం మార్చడానికి అస్సలు రావట్లే, మీతో మేము గెలవడానికి కూడా రావట్లేదు.
ఓకే, హ్యాపీగా నువ్వు ఆనందించుకోవచ్చు కదా, మరి ఎందుకు ఊళ్ళ మీద పడి తిరుగుతున్నావు ఇలా? ఇప్పుడు అక్కడ నిల్చొని ఊళ్ళో ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నావు. ఇప్పుడు నువ్వు మతం మార్చడానికి రాకపోతే అక్కడ నువ్వు చేస్తున్న పని ఏంటి?
ఈ లోకంలో మన తల్లిదండ్రులు ఉంటారు, మనకి జీవం ఇస్తారు. మనకి 2 కిడ్నీలు పోయినాయి అనుకోండి, ఒక కిడ్నీ ఇస్తారు, ఇంకో కిడ్నీ ఇస్తారా వాళ్ళు? ఎవరు? ఎందుకంటే తర్వాత వాళ్ళు కూడా లైఫ్ ఉండదు కదా. కానీ యేసు ప్రభు అయితే ఆయన 2 కిడ్నీలు కాదు కదా, ఆయన రక్తాన్నంతా నీ కోసం చిందించాడు. ఆ రక్తం ఎంత శక్తివంతం.
మొదలు పెట్టేసింది. పెద్ద బాంబు పేరెంట్స్ మీద వేసేసింది. అసలు ఫస్ట్ ఫస్ట్ ఈ మతం నేర్పించేది ఏంటంటే ముందు అమ్మా నాన్నల మీద, అన్నా తమ్ముల మీద, కుటుంబం మీద ఒక నెగిటివిటీని స్ప్రెడ్ చేసేస్తారు. తల్లిదండ్రులు ఏమీ చేయరు, అన్నా తమ్ముళ్ళు ఏమీ చేయరు, బంధువులు ఏమీ చేయరు, స్నేహితులు ఏమీ చేయరు, మొత్తం వాళ్ళ దేవుడే చేసేస్తాడు అని చెప్తా ఉంటారు కదా. అసలు నిన్ను కని పెంచి నువ్వు ఈరోజు అక్కడ నిలబడి మాట్లాడుతున్నావు అంటే నీకు జీవాన్ని ఇచ్చింది మీ అమ్మా నాన్న. అసలు తల్లిదండ్రుల్ని ప్రేమించలేని బ్రతుకు కూడా ఒక బ్రతుకేనా? నువ్వు పుట్టావు, నీవు పుట్టడానికి కారణం మీ అమ్మ. నువ్వు పెరిగావు, పెరగటానికి నిన్ను పెంచడానికి మీ నాన్న ఎంత కష్టపడి సంపాదించి నిన్ను పెంచుంటాడు. ఈరోజు నువ్వు నాలుగు మాటలు మాట్లాడగలుగుతున్నావు నలుగురిలోకి వచ్చి అంటే అది మీ నాన్న కష్టమే కదా. అదంతా ఏసొచ్చి చేశాడా? ఇప్పుడు నీకు ఎన్నోసార్లు జ్వరం వచ్చి ఉంటుంది, హాస్పిటలైజ్డ్ అయి ఉంటావు. నీకు జ్వరం వచ్చిన రోజు నిన్ను కంటికి రెప్పలా కాపాడింది ఎవరు? మీ అమ్మా నాన్నే కదా. ఆ రోజు ఏసు రాలేదే, మరి ఎలా నువ్వు అమ్మా నాన్నని తగ్గిస్తున్నావు? ఇలాంటి వీడియోస్ చూసినప్పుడేనండి నాకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. కనీసము అమ్మా నాన్నని గౌరవించటం నేర్పని మతం ఆ మతం. అసలు మనం స్కూల్లో జాయిన్ అయినప్పుడు ఫస్ట్ ఫస్ట్ మనకి నేర్పించేదేంటి? మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. అంటే ఫస్ట్ అమ్మ దైవంతో సమానం, తర్వాత నాన్న దైవంతో సమానం.
అమ్మా నాన్న తర్వాత గురువు దైవంతో సమానం అని చెప్పారు కానీ ఏసు దేవో భవ అని చెప్పలేదు కదా ఎక్కడా కూడా స్కూళ్ళల్లో. నువ్వు చదువుకున్న ఆ స్కూల్ కూడా ఈ మిషనరీ స్కూల్లో చదువుకుంటే మరి నీకు ఇలాంటివి చెప్పుండరేమో. ఇలాంటివి చెప్పుండి ఇలా నేర్చుకొని ఉండుంటే నువ్వు ఇలా మాట్లాడవు. ఈవిడ ఒక ఎగ్జాంపుల్ చెప్పిందండి, నీకు 2 కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయి, 2 కిడ్నీలు ఫెయిల్ అయిపోతే అమ్మ మహా అయితే ఒక కిడ్నీయే ఇస్తుంది, ఇంకో కిడ్నీ ఇవ్వలేదు అని. ఒక కిడ్నీ ఇస్తే నువ్వు బ్రతుకుతావు. ఆవిడ లైఫ్ని రిస్క్లో పెట్టి నీకు ఒక కిడ్నీ ఇస్తోంది కదా, ఇంకా అమ్మ నిన్ను చూసుకుంది ఎక్కడ? ఇప్పుడు నువ్వు హాస్పిటల్లో జాయిన్ అయితే ఆ హాస్పిటల్లో ఎంత ఖర్చు అయితే అంత భరించేది ఎవరు? మీ నాన్నే కదా. నువ్వైతే పెట్టుకోవు కదా మంచం మీద ఉండి. ఏసు వచ్చి నీ ఫీజు ఏం కట్టడు కదా, హాస్పిటల్ బిల్ ఏం కట్టడు కదా ఏసు. మరి ఆ కామన్ సెన్స్ ఎందుకు మీకు అర్థం అవ్వట్లేదు? ఇప్పుడు ఏసు రక్తం కార్చాడు, 2000 సంవత్సరాల క్రితం కార్చిన ఏసు రక్తము ఈ రోజు నీకు కిడ్నీలు ఫెయిల్ అయిపోతే ఆ కిడ్నీలను బాగు చేస్తుందా? ఇదంతా కాదు కానీ మనం ఒక డీల్కి వద్దాం. ఫస్ట్ నువ్వు నీ బాడీలో ఉన్న రక్తాన్ని మొత్తం, అంటే మీ అమ్మ ఇచ్చింది కదా, ఉపయోగం లేదు కదా మీ అమ్మ ఇచ్చిన రక్తం నీకు, ఆ రక్తాన్ని మొత్తం ఇలా కట్ చేసుకో, చెయ్యి తీసేసేయి. తీసేసిన తర్వాత ఏసు కార్చాడు కదా రక్తం, ఆ రక్తాన్ని ఆయన వచ్చి నింపుతాడేమో చెక్ చేయి. ఆ తర్వాత నువ్వు ఇలా రోడ్డు మీదకి వచ్చి మాట్లాడు. అప్పుడు ఆ ప్రూఫ్తో వచ్చి మాట్లాడితే జనాలు కూడా నమ్ముతారు నువ్వు ఆనందంలో ఉన్నావు, సంతోషంలో ఉన్నావు, అసలు నేను ఎందుకు పుట్టాను నాకు అర్థమైపోయింది, నేను తెలుసుకున్నాను అన్నావు కదా, అప్పుడు జనానికి అర్థమైంది నువ్వు ఎందుకు పుట్టావు అన్నది. ఇప్పుడు ఇలా ఏమీ లేకుండా మీ నాన్న ఇచ్చిన డ్రెస్ వేసుకొని, కొనిచ్చిన డ్రెస్సు, మీ నాన్న కొనిచ్చిన చెప్పులు వేసుకొని, చేతిలో ఉన్న బ్యాగ్ కూడా మీ నాన్నే కొనిచ్చి ఉంటాడు కదా నీకు. నువ్వు జాబు చేయకపోయి ఉండుంటే, ఒకవేళ నువ్వు జాబు చేస్తే నువ్వు కొనుక్కున్నావేమో, నువ్వు జాబు చేయక ముందంతా నిన్ను చదివించి పెంచి పెద్ద చేసి నీకు పొద్దున ఇంట్లో నుంచి నువ్వు బయటికి వస్తే, నువ్వు బయటికి వచ్చేటప్పుడు నీకు పెట్టిన టిఫిన్ మీ అమ్మ చేసిన టిఫిన్, దాన్ని సంపాదించింది మీ నాన్న, వాళ్ళు నీకు అవసరం లేదు. వాళ్ళ పరువుని నువ్వు నడి రోడ్డు మీద తీస్తూ అమ్మా నాన్న కూడా వేస్ట్, మొత్తం ఆయన కార్చాడు రక్తము, ఆ రక్తంతో నేను ఇప్పుడు బ్రతికిపోయాను అన్నట్లుగా చెప్తున్నావు. ఇప్పుడు నువ్వు పుట్టావు కదా, నువ్వు పుట్టినప్పుడు మీ అమ్మకి ఎంత రక్తం కోల్పోయి ఉంటుంది మీ అమ్మ, మరి దానికి వాల్యూ లేదా? అసలు కామన్ సెన్స్ పనిచేయట్లేదా మీకు? అంటే బేసిక్గా ఈ మతంలోకి వచ్చిన తర్వాత మీరు ఇలా మారుతున్నారా, లేదంటే అలా మారాకి మతంలోకి వస్తున్నారా మీరు? అంటే ఐక్యూ లెవెల్స్ అన్నీ జీరో చేసేసుకొని లాజికల్ థింకింగే లేకుండా పూర్తిగా అసలు అంత డెడ్, ఇంకంత ఏం లేదు, అంత డెడ్ అయిపోయిన తర్వాత దీంట్లోకి వస్తారా, లేదంటే వచ్చిన తర్వాత పాస్టర్లు మిమ్మల్ని ఇలా తయారు చేస్తున్నారా? ఎంతోమంది కిడ్నీలు ఫెయిల్ అయిన వాళ్ళు, ఎంతోమంది క్యాన్సర్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది రకరకాల జబ్బులతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు కదా ఈ ప్రపంచంలో. మరి యేసుని నమ్ముకున్న వాళ్ళందరికీ ఆయన నయం చేసేస్తున్నాడా? యేసుని నమ్ముకున్న వాళ్ళు ఎవరికి జబ్బులు రావట్లేదా అసలు? మరి అలాంటప్పుడు హాస్పిటల్స్ ఎందుకు ఇంకా అంత దాకా ఎందుకు? మీ పాస్టర్లే అందరు వెళ్ళి హాస్పిటల్స్లో జాయిన్ అవుతున్నారు, అది నీకు కనపడట్లేదా? హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత అక్కడ చేసే సేవ అంతా ఎవరు చేస్తున్నారు?
నర్సులు డాక్టర్లేగా. ఏసు వచ్చిన సపర్యలు చేయట్లేదు, దేవదూతలను దిగి రావట్లేదు కదా. మహా అయితే ఏసు దేవదూతలు ఎక్కడొస్తారు? మీరు చెప్పే దొంగ సాక్ష్యాల్లో వస్తున్నారు.
నువ్వు చనిపోయినా కూడా తిరిగి నిన్ను లేపగలిగిన శక్తి ఉన్న రక్తం అది. ఆయన చనిపోయాడు, సమాధిలో ఉండలేదు, తిరిగి థర్డ్ డే లేచిన ఒక్కటే ఒక దేవుడు ఎవరైనా ఉన్నారా అంటే ఆయన యేసు ప్రభు వారు.
ఇది ఎప్పుడు నాకు ఒక డౌట్ వస్తుందండి. ఏంటంటే ఆయన చనిపోయాడు, చనిపోయిన తర్వాత థర్డ్ డే లేచాడు. సరే, అసలు ఫస్ట్ చచ్చిపోవడం ఎందుకు? లేచేవాడైతే ఓకే వదిలేద్దాం, చచ్చిపోయాడే అనుకుందాం. సరే, చచ్చిపోయిన తర్వాత థర్డ్ డే లేచాడు. ఎంతమందికి కనిపించాడు? ఎంతమందికి కనిపించాడు? ఆ చుట్టుపక్కల ఉన్న ఆయన శిష్యుల వరకే. ఇప్పుడు ఆయన అలా ఆ శరీరంతో ఆకాశంలోకి అలా వెళ్ళిపోయి చాలా పెద్ద భారీ కాయంలాగా తయారయ్యి అందరికీ నేను మీ అందరి పాపాలను పోగొట్టడం కోసం నా రక్తాన్ని చిందించాను కాబట్టి ఇక నుంచి నన్ను నమ్ముకున్న వాళ్ళందరికీ పాపక్షమాపణ జరుగుతుంది అని చెప్పి ఆకాశంలోకి వెళ్ళిపోయి ఆయన ఒక పెద్ద ఆకాశవాణిలాగా అందరికీ వినపడేలాగా చెప్పుండొచ్చు కదా. అలా చెప్తే అందరూ నమ్మేసేవాళ్ళు కదా. నిజంగా పాపాలని క్షమించటం కోసము, పాపాలని పోగొట్టడం కోసం ఆయన రక్తం చిందిస్తే ఆ విషయం ప్రతి ఒక్కళ్ళకి తెలిసేలాగా అదే రోజు చెప్పాలి కదా. పోనీ అది ఇజ్రాయిల్లో జరిగింది, అట్లీస్ట్ ఇజ్రాయిల్లో ఉన్న ఆ ప్రజల వరకన్నా చెప్పుంటే వాళ్ళన్నా నమ్మేవాళ్ళు కదా. అసలు ఆ యూదులు ఇప్పటి వరకు ఆయన్ని యాక్సెప్ట్ చేయలేదు, అంటే వాళ్ళకే నమ్మకం లేదు ఆయన మీద. అసలు వాళ్ళే ఆయన్ని ఒక అట్లీస్ట్ మనిషిగా కూడా చూడలేదు. ఇప్పుడు ఆయన రక్తాన్ని తీసుకొచ్చి అందరికీ పూసేసి మీరు ఇప్పుడు వీళ్ళందరినీ మతం మార్చేయాలి ఎందుకు? ఇప్పుడు దేవుడు అయితే ఆయన అందరికీ కనపడొచ్చు కదా. ఈ ప్రశ్న నన్ను ఎప్పటి నుంచో వేధిస్తోందండి. ఆయన ఎందుకు అందరికీ కనిపించలేదు? అదే రోజు అందరికీ కనిపించొచ్చు కదా, అదే రోజు అందరూ తెలుసుకునేవాళ్ళు కదా, అప్పుడే అందరూ మారిపోయేవాళ్ళు కదా, మీకు ఇంత కష్టం ఉండేది కాదు కదా. అసలు ఈరోజు సువార్త, ఆ సువార్తని అసలు గోలే లేదు కదా, ప్రూఫ్ ఉంటుంది కదా. ఇప్పుడు నువ్వు చెప్పే ఏ ఒక్క విషయానికి కూడా ప్రూఫ్ లేదు. అట్లీస్ట్ మీ అమ్మ కిడ్నీ స్టోరీ చెప్పావు కదా నువ్వు, కిడ్నీలో ఒక కిడ్నీ అమ్మిస్తుంది, దానికి ప్రూఫ్ ఉంది. కానీ ఇప్పుడు నీకు కిడ్నీ ఫెయిల్, 2 కిడ్నీలు ఫెయిల్ అయితే ఏసు వచ్చి ఆ కిడ్నీలను బాగు చేస్తాడు, ఆయన రక్తాన్ని నీకు ఇస్తాడు అని ప్రూఫ్ లేదు.
ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చారో తెలుసా? నిత్య జీవం ఇవ్వడానికి వచ్చారండి. మన జీవితం 70 సంవత్సరాల మట్టుకు కాదు, 80 సంవత్సరాల మట్టుకు కాదు, మనదంతా
ఆయన నిత్య జీవం ఇవ్వడానికి ఈ లోకంలోకి వచ్చాడు. ఆయనకే దిక్కు లేదు, 30 సంవత్సరాలు చచ్చిపోయాడు కదా.
అంతకంటే పెద్ద జీవితం నీకు నాకు ఉంది తెలుసా? ఆ విషయం నీకు తెలుస్తుందా?
నేను చెప్పిన విషయాలు నీకు తెలుస్తున్నాయా? అసలు ఇప్పుడు నేను ఏం చెప్పాను నీకు అర్థమవుతుందా? బుర్రుంటే, బ్రెయిన్ ఉంటే, నీకు ఐక్యూ లెవెల్స్ పనిచేస్తే ఇప్పుడు నేను చెప్పిన దాని గురించి ఆలోచించు.
అంతకంటే గొప్ప ఆనందం నీకు ఉంది తెలుసా?
కూపస్థ మండూకం అంటే బావిలో కప్ప.
కప్పంట బావిలో ఉండి ఇదే ప్రపంచం, ఇక్కడే చాలా ఆనందం ఉంది అనుకుంటుందంట. దానికి బయట ప్రపంచం గురించి తెలియదు కదా. ఇంతకు మించిన ఆనందం ఆ బావిలో నుంచి బయటికి వస్తే దొరుకుతుంది అని అక్కడ వరకే ఉండి బయట ఉన్న కప్పల్ని, అంటే ప్రపంచంలో ఉన్న కప్పలన్నింటినీ మీరు బావిలోకి వచ్చేసేయండి, ఈ బావి చాలా ఆనందంగా ఉంది, ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది అని చెప్తోంది. అలా ఉంది ఈవిడ చెప్పేది. ఇప్పుడు నువ్వు అందులో నుంచి బయటికి రా, ఫస్ట్ బయటికి వచ్చి బయట ప్రపంచాన్ని చూడు, అప్పుడు నీకు అసలైన ఆనందం ఏంటో తెలుస్తుంది. అంతేగాని నువ్వు బావిలో కప్పలాగా అందులో ఉండి ఇదే ఆనందము అని చెప్పి ఒక ఏంటంటే ఒక ట్రాన్స్లో ఉండిపోతారు మీరు. నువ్వంత ఫూలిష్గా ఆలోచించుకుంటూ పక్కన వాళ్ళని కూడా ఫూల్స్ చేయాలని చూస్తున్నావా? అంత పిచ్చోళ్ళలాగా కనిపిస్తున్నావా? ఓ మాదిరిగా కూడా కనపడట్లేదారా మీకు హిందూస్? అందుకే ఊళ్ళల్లో వచ్చి ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రచారాలన్నీ చేస్తుంటే హిందూస్లో చాలా అవేర్నెస్ వచ్చి ఊరు బయట నుంచే గెంటేస్తున్నారు మిమ్మల్ని, ఊరికే కాదు. ఇప్పుడు మత ప్రచారం చేయడానికి రాలేదు అని ఈవిడ స్టార్టింగ్లోనే చెప్పింది. ఇప్పుడు ఈవిడ చేసింది ఏంటి
మరి మనం పుణ్యకార్యాలు చేస్తేనో లేకపోతే అందరికి ఫుడ్ పెడితే, మంచి మంచిగా భోజనం పెడితేనో మనకి పరలోకం వచ్చేస్తుందా, స్వర్గం వస్తుందా? లేదు, రాదండి.
విన్నారా? పుణ్యకార్యాలు చేస్తే, అందరికీ ఫుడ్ పెడితే, మంచి మంచి పనులు చేస్తే స్వర్గం రాదంట. ఆ చెక్క ముక్కల మీద ఏలాడిన వాళ్ళ యేసుని నమ్ముకుంటే మాత్రమే స్వర్గం అంట. ఇదెక్కడ లాజిక్? ఇప్పుడు యేసుని నమ్ముకొని నువ్వు పాపాలు చేయొచ్చా? యేసుని నమ్ముకొని నువ్వు పుణ్యకార్యాలు ఏమీ చేయకుండా అడ్డమైన ఎదవ పనులన్నీ చేసుకుంటూ ఇలా అమ్మా నాన్నల్ని దూషించుకుంటూ తిరుగుతూ ఉన్నావనుకో, నీకు పుణ్యం వస్తుంది, స్వర్గానికి వెళ్తావు అని అనుకుంటున్నావా? ఎలా అసలు అది ఎలా ఆ కాన్సెప్టు నిజంగా నాకు అర్థం కాని కాన్సెప్ట్ ఇది. పరోపకారార్థమిదం శరీరం అంటే పరులకు ఉపకారం చేయటం కోసం మాత్రమే ఈ శరీరం ఉంది. అది ఎలా అంటే మనం ప్రకృతిని తీసుకుంటే దానికి సంబంధించిన ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకాన్ని చదివి మీకు నేను వినిపిస్తాను. పరోపకారాయ ఫలంతి వృక్ష, పరోపకారాయ వహంతి నద్య, పరోపకారాయ దుహంతి గావ, పరోపకారార్థమిదం శరీరం. దీని వివరణ: చెట్లు పండ్లనివ్వటానికి, నదులు ప్రవహించటానికి, ఆవులు పాలు ఇవ్వటానికి, అలాగే ఈ శరీరం కూడా పరోపకారార్థం, ఇతరులకు మేలు చేయటం కోసం ఉంది అని మనకు సుభాషితాలు చెప్తున్నాయి. ప్రకృతిలో ఉన్న చెట్టు, చేమ, నదులు ఇవన్నీ కూడా ఇతరులకు సహాయం చేయడానికి బ్రతుకుతున్నాయి. కానీ మనం మాత్రం ఇతరులకు సహాయం చేస్తే ఉపయోగం లేదా? ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం నీ విషయంలోనే. నువ్వు ఒక బండి మీద ట్రావెల్ చేస్తున్నప్పుడు కింద పడ్డావు. నువ్వు కింద పడ్డప్పుడు నీకేదో దెబ్బ తగిలింది లేదా కాలు ఇరిగిపోయింది అనుకుందాం. అప్పుడు పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వచ్చి నీకు హెల్ప్ చేసి నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్తారా? లేదంటే పరోపకారం వల్ల ఉపయోగం లేదు, ఎవరికి హెల్ప్ చేయటం వల్ల ఉపయోగం లేదు కాబట్టి ఆ అమ్మాయిని అలా మనం వదిలేద్దాం, మనకేం సంబంధం లేదని చెప్పి జనాలు వెళ్ళిపోతే ఏసొచ్చి నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేస్తాడా? ఎవరు జాయిన్ చేస్తారు?
మనుషులేగా. అంటే పరులకి ఉపకారం చేయటం. నువ్వు ఒకళ్ళకి సహాయం చేస్తే ఇంకొకళ్ళు నీకు సహాయం చేస్తారు, అంతే తప్ప నువ్వు యేసు మతం తీసుకొని ఇంకొకళ్ళని యేసు మతం తీసుకోమంటే నీకేం ఉపయోగం రాదు అందులో.
నువ్వు రెండే రెండు మాటలు ప్రార్థన చేసుకో, దేవా నువ్వు నిజమైన దేవుడు అయితే నీవు నాలోనికి రావా. ఆయన నిన్ను నన్ను తొందర పెట్టి ఆయన ఫోర్స్తో.
అసలు ఈ నిజమైన దేవుడు, నిజమైన దేవుడు ఏంటండి? నిజమైన దేవుడు ఆయన మీద ఆయనకు డౌటా, లేక ఆయన మీద మీకు డౌటా? ఇప్పుడు ఆయన నమ్మారు ఆల్రెడీ, నమ్మిన తర్వాత మళ్ళీ నువ్వు నిజమైన దేవుడు అయితే అని అడగటం ఏంటి? నేను మగాణ్ణి అంటే బాగుంటుంది, కానీ నేను నిజమైన మగాణ్ణి అంటే బాగుంటుందా? ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు అమ్మాయివి, నేను అమ్మాయిని అని చెప్పుకుంటావా, లేక నేను నిజమైన అమ్మాయిని అని చెప్పుకుంటావా? అంటే ఇప్పుడు నువ్వు అమ్మాయి కానప్పుడు మాత్రమే నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్స్ క్రియేట్ అవుతాయి. ఇప్పుడు ఇది ఎలా ఉంది? ఆయన నిజమైన దేవుడు కాదు, అసలు దేవుడే కాదు, కానీ నిజమైన దేవుడు అని మీరు మనుషుల మీద రుద్దటానికి చేసే ప్రయత్నం అంతే. అసలు ఫస్ట్ మీకే క్లారిటీ లేదు ఆయన దేవుడు అని, అందుకే నిజమైన దేవుడు నిజమైన దేవుడు అని చెప్పుకుంటా ఉన్నారు. ఆయన దేవుడు అని చెప్తే సరిపోద్ది కదా. ఈ పాయింట్ గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా నిజమైన దేవుడు అయితే మా దేవుడు నిజమైన దేవుడు అని చెప్పే వాళ్ళందరూ కూడా, అబ్బాయి అయితే నువ్వు అబ్బాయివా నిజమైన అబ్బాయివా, అమ్మాయి అయితే నువ్వు అమ్మాయివా నిజమైన అమ్మాయివా, ఆ రెండింటికి డిఫరెన్స్ అర్థమవుతుంది కదా మీకు. దాన్ని అర్థం చేసుకొని అప్పుడు మాట్లాడండి. మీకు కూడా ఇలాంటి గొర్రెల వీడియోలు తగులుతూనే ఉంటాయి కదా, వాళ్ళకి సమాధానం చెప్పాలి అని అనిపిస్తుంది కదా, అలా అనిపించిన వీడియోస్ ఏమైనా ఉంటే వాటికి మీరు కౌంటర్గా ఒక వీడియో చేయండి. వీడియో చేసి ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. వాటిని మన public voice, Shivashakti public voice ఛానల్లో టెలికాస్ట్ చేస్తాం. జై శ్రీరామ్.